ఇదా నీ అరాచకాలు? ఆ పాపాల ఫలితమే నీ అరెస్టు వంశీ. చట్టబద్ధంగా అర్ధరాత్రి పూట పోలీసులు గోడలు దూకలా, కరోనా సమయాల్లో డైఫర్లో నేచర్ కాల్కి వెళ్ళమని చెప్పలా పోలీసులు, లేకపోతే కొల్లు రవీంద్రని అరెస్ట్ చేసి తప్పుడు కేసులు పెట్టి డెబ్బై ఎనభై రోజులు జైల్లో పెట్టలా, అక్రమ ఎన్ని చేయించావు? నరేంద్రని కరోనా టైంలో చేయించావు, అచ్చెన్నాయుడిని ఫైల్స్ ఆపరేషన్ అప్పుడు చేయించావు. ఇవాళ సంకల్ప సిద్ధి ఎన్ని కోట్ల కుంభకోణం అది, అది కూడా బయటికి రావాలా? అరే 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 పుచ్చలపల్లి సుందరయ్య గారిని ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం గన్నవరం. అటువంటి నియోజకవర్గంలో నువ్వు చేసిన పాపాలు, కుట్రలు, కుతంత్రాలు, ఎన్ని దందాలు, ఎన్ని భూ సెటిల్మెంట్లు, ఎన్ని వందల కోట్లు బ్యాంకుల నుంచి డ్రా చేశావు. హైదరాబాద్లో అవ్వచ్చు, ఇక్కడ అవ్వచ్చు, రెండు రాష్ట్రాల్లో నీ భూదందాలు ఎన్ని, ఇవన్నీ కూడా బయటికి రావాలా? ఈ దోపిడీ కార్యక్రమాలన్నీ బయటికి రావాలా? ఈ మట్టి మాఫియా ఎంత దోపిడీ జరిగిందో బయటికి రావాలా? ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క దళారిని పెట్టాడండి. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క దళారి. ఎక్కడికక్కడ భూ సెటిల్మెంట్లు, ఎక్కడికక్కడ అరాచకాలు. తొమ్మిది నెలలుగా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా ఇటువంటి దోపిడీ చేసిన వ్యక్తులు, ఇటువంటి అరాచకాలు చేసిన వ్యక్తులకి కటకల కటకటాల పాలవ్వాలని కోరుకున్నారో నీ పాపం బద్దలై నువ్వు చేసిన దుర్మార్గానికి, నువ్వు చేసిన ఈ కిడ్నాప్ భాగవతానికి మూల్యం చెల్లించుకొని నీ two point O Jagan Reddy నీ డైరెక్షన్లో నీ వంశీ ఇవాళ కటకటాల పాలయ్యాడు. కాబట్టి వీటన్నిటి మీద కూడా విచారణ జరగాల. ఎక్కడెక్కడ ఎన్ని వందల కోట్లు ఎటెళ్ళాయి? బ్రహ్మలింగం చెరువు అవ్వచ్చు, ఎయిర్పోర్టు భూములకు సంబంధించిన దందాలు అవ్వచ్చు, భూ కబ్జాలు అవ్వచ్చు, క్యాసినోలు దందాలు అవ్వచ్చు, మొత్తం ఉభయ రాష్ట్రాల్లో నీ దందాలన్నీ కూడా, నీ కార్యక్రమాలన్నీ కూడా, నీ దోపిడీలన్నీ కూడా రంగబాబు అనే నాయకుడి మీద దాడి చేయించి కేసులు పెట్టావు. లోకేష్ బాబు పాదయాత్రలో రంగన్నగూడెంలో మేము వెళ్తూ ఉంటే పాదయాత్రలో ఫ్లెక్సీలు కట్టి మా మీద దాడి చేయించే ప్రయత్నం చేసి మా మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించావు.
గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్న వెంకట్రావు అవ్వచ్చు, కొనకళ్ళ నారాయణ గారు, కొల్లు రవీంద్ర గారు, నేను, మొత్తం మా నాయకులందరి మీద కూడా ఆ రోజు ఎస్సీ ఎస్టీ కేసులు, త్రీ not seven కేసులు పెట్టించావు. అట్లాగే మా పార్టీ కార్యాలయం గన్నవరం మీద దాడి చేసి కార్లు తగలబెట్టి మళ్ళీ మా నాయకుల మీదే ఇరవై ఏడు మంది మీద ఎస్సీ ఎస్టీ కేసులు, త్రీ not seven కేసులు, అడ్డగోలు సెక్షన్లు పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రకరకాల జైల్లో పెట్టించావు. ఎంత నీచానికి ఒరిగట్టావంటే ఒక మహిళా నాయకురాలు ఇంట్లో బట్టలు మార్చుకోవడానికి కూడా సమయం ఇవ్వకుండా పోలీసులతో హనుమాన్ జంక్షన్లో లాక్కెళ్ళిన కార్యకర్తలు ఉన్నారు. మళ్ళీ నలుగురు మహిళలను తీసుకెళ్ళి అర్ధరాత్రి ఆ గన్నవరం దాడి సమయంలో బందరు సముద్రం దగ్గర మరి అరెస్ట్ చేసి అర్ధరాత్రి పూట ఆ మహిళల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టావు. పట్టాభిని చచ్చి బతికాడు పట్టాభి. ఆ రోజు పోలీసులతో నువ్వు చేయించిన దుర్మార్గాలు, నీ బ్లేడ్ బ్యాచ్తో చేయించిన దాళ్ళు, ప పట్టాభిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి చేసిన అరాచకాలు ఒకటా రెండు ఎన్నని చెప్పమంటావు జగన్ రెడ్డి, వంశీ, మీరు చేసిన అరాచకాలు వీటన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పడాలి. ఇటువంటి ఇట్లా అరాచకాలు చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా శిక్షార్హులే. ఇటువంటి వాళ్ళందరికి కూడా కటకటాలు లెక్కపెట్టే సమయం వచ్చింది. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని తెలియజేస్తా ఉన్నా. గ్రావెల్ తవ్వకాల్లో ఎన్ని వందల కోట్ల దోపిడీ, క్యాసినో ద్వారా ఎన్ని కోట్ల దోపిడీ, భూ కబ్జాల ద్వారా ఎన్ని కోట్ల దోపిడీ, నీ వంశీ ట్యాక్స్, అర్రర్రర్రే నేషనల్ హైవే రోడ్డు వేస్తూ ఉంటే ఫ్లైఓవర్ కట్టాలంటే నీకు డబ్బులు ఇవ్వాలా, గ్రావెల్ తోలుకోవాలంటే నీకు డబ్బులు ఇవ్వాలా, మట్టి తోలుకోవాలంటే నీకు డబ్బులు ఇవ్వాలా? వాళ్ళు డబ్బులు కడితేనే నేషనల్ హైవే రోడ్డు పనులు జరుగుతాయా? ఇవి కాదా దందాలు, ఇవి కావా అరాచకాలు? దీని దీనికోసమే కదా జగన్ రెడ్డి పక్షాన చేరి ఈ దందాలు చేయటానికి, దోపిడీలు చేయడానికే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల గుండెల్లో దాన్ని వాళ్ళ మీదే కేసులు పెట్టి, నిన్ను గెలిపించిన వాళ్ళనే జైల్లో పెట్టి, నీకు ఓట్లు వేసిన వాళ్ళనే నానా హింసలు పెట్టి ఎన్ని అరాచకాలు చేసావు నాలుగు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో. అట్లాగే బ్యాంకుల దందాల్లో ఎన్ని కోట్లు, సెటిల్మెంట్లో ఎన్ని కోట్లు, కమిషన్లో ఏ పని చేసినా అది పంచాయతీరాజా, ఇరిగేషనా, లేకపోతే ఆర్ఎన్బియా, ఏ వర్కులు చేసినా నీ దందాలు నీ కమిషన్లు ఇట్లా చెప్పుకుంటా పోతా ఉంటే పెద్ద గ్రంథమే అవుతుంది. పేదవాళ్ళకి ఇచ్చిన ఇళ్ల స్థలాల పట్టాల్లో కూడా దొంగ సంతకాల, తహసీల్దార్ల సంతకాలు కూడా దొంగ సంతకాల. ట్వంటీ టూ ఏలో ఎన్ని తహసీల్దార్లను అడ్డం పెట్టుకొని కొంతమందిని ఎన్ని అరాచకాలకు పాల్పడ్డావు.
ఔటర్ రింగ్ రోడ్ కొత్తగా వచ్చే ఔటర్ రింగ్ రోడ్లో ఎన్ని దందాలు ఎన్ని ఎన్నిటికి పాల్పడ్డారు? ఆ గుడివాడ గుట్కాగాడు నువ్వు కలిసి, ఆ రేషన్ దొంగ పేరు నాని, గుడివాడ గుట్కా కొడాలి నాని, అట్లాగే ఈ పిల్ల సైకో వంశీ, వీళ్ళు ముగ్గురు కలిసి జగన్ రెడ్డి పాలనలో వీళ్ళు చేసిన దందాలు కానీ, పైరువీలు కానీ, కబ్జాలు కానీ ఇవన్నీ కూడా విచారణలో ఉన్నాయి. మొత్తం కూడా మొత్తానికి వీటన్నిటికి కూడా మూల్యం చెల్లించుకోవాలి. వీటన్నిటికి కూడా సమాధానం చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. అన్నీ కూడా బట్టబయలవుతాయి. చివరికి కంప్లైంట్ ఇచ్చిన పేదవాడు దళితుడు, అతన్ని కూడా కిడ్నాప్ చేసి సాక్ష్యాలు చెప్పించేసుకుని బయటపడిపోయి మీరు శ్రీరంగ నీతులు చెప్తారా జగన్ రెడ్డి? ఇదే ఇదేనా నీ టూ పాయింట్ ఓ? అందుకే నచ్చించుకుంటున్నావు రోజు వచ్చి. ఏనంట మన కథ తెలుస్తా అంట. నీ కథ తెలిసే రోజులు దగ్గర పడ్డాయి జగన్ రెడ్డి. నీది కూడా నీ దందాలు మొత్తం బయటపడతా ఉన్నాయి ఒక్కొక్కటి ఒకటి. నిన్ను నమ్ముకున్నాళ్ళు నువ్వు నీ నీ కళల్లో ఆనందం చూడటానికి, నీ కళల్లో పైశాచిక ఆనందం చూడటానికి ఏ అయితే బూతులు మాట్లాడిచ్చావో, ఏ అయితే దందాలు మా చేయించావో, ఏ అయితే కబ్జాలు చేయించావో, కాలగట్లు కొట్టేశారు, కొల్లగొట్టేశారు, కోట్లు పడగలెత్తేశారు. మీ వీళ్ళందరూ కూడా కటకటాలు పాలయ్యే పరిస్థితులు ఈరోజు బయటకు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం ఇవన్నీ కూడా ఈ మాఫియాలు, ఈ సెటిల్మెంట్లు, ఈ దందాలన్నీ కూడా ఫుల్ స్టాప్ పడే రోజులు తొందరలోనే అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ప్రారంభమైంది. మొత్తం ఒక్కొక్కడు ఏ విధంగా సంకల్ప సిద్ధి పేదవాళ్ళు దాన్ని కూడా దందాగిరి చేసావు. దానిలో కూడా నీ అనుచరులు, నీ తాబేదారులు ఎన్ని కోట్లు, ఎంత ఎంతమంది పేదవాళ్ళు బలయ్యారు. ఆ కేసులు కూడా బయటపడాలి, వాటి మీద కూడా విచారణ జరగాలి. ఇవన్నీ కూడా తప్పకుండా అన్ని కేసులు కూడా మొత్తం కూడా నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా. గన్నవరంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా పెద్ద సైకో జగన్, చిన్న సైకో వంశీ ఆధ్వర్యంలో ఈ భూదందాల్లో కానీ, భూదోపిడీల్లో కానీ, ఈ సెటిల్మెంట్లో కానీ, ఈ దందాల్లో కానీ ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే కోట్లు నష్టపోయారో, ఎవరైతే అపార్ట్మెంట్లు అప్పచెప్పి, పొలాలు అప్పచెప్పి సెటిల్మెంట్లో బలైపోయారో వాళ్ళందరూ కూడా నిర్భయంగా పోలీస్ యంత్రాంగం దగ్గర మీరు అన్నీ కూడా అప్పీల్ చేసుకోవచ్చు, అన్నీ కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. తప్పకుండా అన్ని విధాలుగా కూడా విచారణ జరిగి భవిష్యత్తులో ఇటువంటి సైకోలు, భవిష్యత్తులో ఇటువంటి పైశాచిక ఆనందం పొంది ఇటువంటి బూతు భాషలు మాట్లాడేవాళ్ళు, ఇటువంటి దందాలకు పాల్పడేవాళ్ళు, ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడేవాళ్ళు, ఇటువంటి సైకోలు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవడు కూడా ఇటువంటి తప్పులకి పాల్పడకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని పోలీస్ యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
వంశీ బాధితులంతా వచ్చి ఫిర్యాదు చేయమని కోరుతున్నాను.
ఎవరైనా సరే బాధితులంతా కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఆల్రెడీ విచారణలో ఉన్నాయన్నీ కూడా తప్పకుండా కేసెస్ అన్నీ కూడా ఫైల్ అయ్యి చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
వంశీ అరెస్ట్ సమయంలో ఏదో కాల్స్ వెళ్ళి అది
మొత్తం బ్లూ మీడియాకు కూడా చెప్తా ఉన్నా, నాటకాలు ఆడమాకండి. పక్కన కారు పెట్టి పరిగెడతా ఉన్నాడు బ్లూ మీడియా దళారి. అంత అత్యుత్సాహం అవసరంలా. ఎక్కడ అరెస్ట్ అయ్యారు, ఏ అపార్ట్మెంట్లో అరెస్ట్ అయ్యారు, ఏ విల్లాలో అరెస్ట్ అయ్యారు, ఎక్కడ అరెస్ట్ అయ్యారు, అవన్నీ కూడా పోలీసులు బయట పెట్టాలి.
Call data.
Call data కూడా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని కాల్ డేటా ఎవరెవరికి ఏ అరాచక శక్తులకు ఫోన్లు వెళ్ళాయి, ఏ బ్లూ మీడియా ఛానల్స్ కాపాడుతూ ఉన్నాయి, ఎవరికి ఫోన్లు వెళ్ళాయి, ఏ ముఠా నాయకులకు ఫోన్లు వెళ్ళాయి, ఏ భూ కబ్జాదారులకు ఫోన్లు వెళ్ళాయి, ఏ కబ్జాదారులకు వెళ్ళాయి, ఏ భాగస్వాములకు ఫోన్లు వెళ్ళాయి, ఆ కాల్ డేటాను కూడా బయట పెట్టాలి. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను.
ఎందుకు చేశారండి కాల్స్ ఆ టైంలో? వాళ్ళకి చేసి ఏం మాట్లాడారు?
అంతా పాత్రధారులు, సూత్రధారులు వాళ్ళ భూదందాల కోసం, వాళ్ళ అరాచకాల కోసం ఇటువంటి అరాచక శక్తుల్ని కాపాడే ప్రయత్నం చేసే బ్లూ ఛానల్స్ వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీ ఆటలు కట్టి పెట్టండి, మీ డ్రామాలు కట్టి పెట్టండి.
ఇటువంటి దోపిడీ చే కార్యక్రమాలు చేసేవాళ్ళు ప్రజా జీవితంలో ఉండటానికి అనర్హులు. మీ పాపం బద్దలై ఫిర్యాదుదారుణ్ణే కిడ్నాప్ చేసి సాక్ష్యాలు చెప్పిస్తావా? చట్టం అంటే గౌరవం లేదు, వ్యవస్థలంటే గౌరవం లేదు. పెద్ద సైకో జగన్ అయితే చిన్న సైకో వంశీ. ఇదా నీ టూ పాయింట్ ఓ, ఇదా నీ అరాచకాలు. ఆ పాపాల ఫలితమే నీ అరెస్ట్ వంశీ. చట్టబద్ధంగా అర్ధరాత్రి పూట పోలీసులు గోడలు దూకలా, కరోనా సమయాల్లో డైఫర్లో నేచర్ కాల్కి వెళ్ళమని చెప్పలా పోలీసులు, లేకపోతే కొల్లు రవీంద్రని అరెస్ట్ చేసి తప్పుడు కేసులు పెట్టి డెబ్బై ఎనభై రోజులు జైల్లో పెట్టలా అక్రమ ఎన్ని చేయించావు? నరేంద్రని కరోనా టైంలో చేయించావు, అచ్చెన్నాయుడిని ఫైల్స్ ఆపరేషన్ అప్పుడు చేయించావు. ఇవాళ సంకల్ప సిద్ధి ఎన్ని కోట్ల కుంభకోణం అది, అది కూడా బయటికి రావాలా? అరే అరే పుచ్చలపల్లి సుందరయ్య గారిని ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం గన్నవరం. అటువంటి నియోజకవర్గంలో నువ్వు చేసిన పాపాలు, కుట్రలు, కుతంత్రాలు, ఎన్ని దందాలు, ఎన్ని భూ సెటిల్మెంట్లు, ఎన్ని వందల కోట్లు బ్యాంకుల నుంచి డ్రా చేశావు. హైదరాబాద్లో అవ్వచ్చు, ఇక్కడ అవ్వచ్చు, రెండు రాష్ట్రాలని భూదందాలన్నీ, ఇవన్నీ కూడా బయటికి రావాలా? ఈ దోపిడీ కార్యక్రమాలన్నీ బయటికి రావాలా? ఈ మట్టి మాఫియా ఎంత దోపిడీ జరిగిందో బయటికి రావాలా? ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క దళారిని పెట్టాడండి. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క దళారి, ఎక్కడికక్కడ భూ సెటిల్మెంట్లు, ఎక్కడికక్కడ అరాచకాలు. తొమ్మిది నెలలుగా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా ఇటువంటి దోపిడీ చేసిన వ్యక్తులు, ఇటువంటి అరాచకాలు చేసిన వ్యక్తులకి కటకల కటకటాల పాలవ్వాలని కోరుకున్నారో నీ పాపం బద్దలై నువ్వు చేసిన దుర్మార్గానికి, నువ్వు చేసిన ఈ కిడ్నాప్ భాగవతానికి మూల్యం చెల్లించుకొని నీ two point O Jagan Reddy నీ డైరెక్షన్లో నీ వంశీ ఇవాళ కటకటాల పాలయ్యాడు. కాబట్టి వీటన్నిటి మీద కూడా విచారణ జరగాల. ఎక్కడెక్కడ ఎన్ని వందల కోట్లు ఎటు వెళ్ళాయి, బ్రహ్మలింగం చెరువు అవ్వచ్చు, ఎయిర్పోర్టు భూములకు సంబంధించిన దందాలు అవ్వచ్చు, భూ కబ్జాలు అవ్వచ్చు, క్యాసినోలు దందాలు అవ్వచ్చు, మొత్తం ఉభయ రాష్ట్రాల్లో నీ దందాలన్నీ కూడా, నీ కార్యక్రమాలన్నీ కూడా, నీ దోపిడీలన్నీ కూడా రంగబాబు అనే నాయకుడి మీద దాడి చేయించి కేసులు పెట్టావు. లోకేష్ బాబు పాదయాత్రలో రంగన్నగూడెంలో మేము వెళ్తా ఉంటే పాదయాత్రలో ఫ్లెక్సీలు కట్టి మా మీద దాడి చేయించే ప్రయత్నం చేసి మా మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించావు. గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్న వెంకట్రావు అవ్వచ్చు, కొనకళ్ళ నారాయణ గారు, కొల్లు రవీంద్ర గారు, నేను, మొత్తం మా నాయకులందరి మీద కూడా ఆ రోజు ఎస్సీ ఎస్టీ కేసులు త్రీ not seven కేసులు పెట్టించావు. అట్లాగే మా పార్టీ కార్యాలయం గన్నవరం మీద దాడి చేసి కార్లు తగలబెట్టి ఇటువంటి దోపిడీ చే కార్యక్రమాలు చేసేవాళ్ళు ప్రజా జీవితంలో ఉండటానికి అనర్హులు. మీ పాపం బద్దలై ఫిర్యాదుదారుణ్ణే కిడ్నాప్ చేసి సాక్ష్యాలు చెప్పిస్తావా? చట్టం అంటే గౌరవం లేదు, వ్యవస్థలంటే గౌరవం లేదు. పెద్ద సైకో జగన్ అయితే చిన్న సైకో వంశీ. ఇదా నీ టూ పాయింట్ ఓ, ఇదా నీ అరాచకాలు. ఆ పాపాల ఫలితమే నీ అరెస్ట్ వంశీ. చట్టబద్ధంగా అర్ధరాత్రి పూట పోలీసులు గోడలు దూకలా, కరోనా సమయాల్లో డైఫర్లో నేచర్ కాల్కి వెళ్ళమని చెప్పలా పోలీసులు, లేకపోతే కొల్లు రవీంద్రాన్ని అరెస్ట్ చేసి తప్పుడు కేసులు పెట్టి డెబ్బై ఎనభై రోజులు జైల్లో పెట్టలా అక్రమ ఎన్ని చేయించావు? నరేంద్రని కరోనా టైంలో చేయించావు, అచ్చెన్నాయుడిని ఫైల్స్ ఆపరేషన్ అప్పుడు చేయించావు. ఇవాళ సంకల్ప సిద్ధి ఎన్ని కోట్ల కుంభకోణం అది, అది కూడా బయటికి రావాలా? అరే అరే పుచ్చలపల్లి సుందరయ్య గారిని ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం గన్నవరం. అటువంటి నియోజకవర్గంలో నువ్వు చేసిన పాపాలు, కుట్రలు, కుతంత్రాలు, ఎన్ని దందాలు, ఎన్ని భూ సెటిల్మెంట్లు, ఎన్ని వందల కోట్లు బ్యాంకుల నుంచి డ్రా చేశావు. హైదరాబాద్లో అవ్వచ్చు, ఇక్కడ అవ్వచ్చు, రెండు రాష్ట్రాలని భూదందాలన్నీ ఇవన్నీ కూడా బయటికి రావాలా? ఈ దోపిడీ కార్యక్రమాలన్నీ బయటికి రావాలా? ఈ మట్టి మాఫియా ఎంత దోపిడీ జరిగిందో బయటికి రావాలా? ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క దళారిని పెట్టాడండి. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క దళారి, ఎక్కడికక్కడ భూ సెటిల్మెంట్లు, ఎక్కడికక్కడ అరాచకాలు.
తొమ్మిది నెలలుగా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా ఇటువంటి దోపిడీ చేసిన వ్యక్తులు, ఇటువంటి అరాచకాలు చేసిన వ్యక్తులకి కటకల కటకటాల పాలవ్వాలని కోరుకున్నారో నీ పాపం బద్దలై నువ్వు చేసిన దుర్మార్గానికి, నువ్వు చేసిన ఈ కిడ్నాప్ భాగవతానికి మూల్యం చెల్లించుకొని నీ టూ పాయింట్ ఓ జగన్ రెడ్డి నీ డైరెక్షన్లో నీ వంశీ ఇవాళ కటకటాల పాలయ్యాడు. కాబట్టి వీటన్నిటి మీద కూడా విచారణ జరగాల. ఎక్కడెక్కడ ఎన్ని వందల కోట్లు ఎటెళ్ళాయి, బ్రహ్మలింగం చెరువు అవ్వచ్చు, ఎయిర్పోర్టు భూములకు సంబంధించిన దందాలు అవ్వచ్చు, భూ కబ్జాలు అవ్వచ్చు, క్యాసినోలు దందాలు అవ్వచ్చు, మొత్తం ఉభయ రాష్ట్రాల్లో నీ దందాలన్నీ కూడా, నీ కార్యక్రమాలన్నీ కూడా, నీ దోపిడీలన్నీ కూడా రంగబాబు అనే నాయకుడి మీద దాడి చేయించి కేసులు పెట్టావు. లోకేష్ బాబు పాదయాత్రలో రంగన్నగూడెంలో మేము వెళ్తా ఉంటే పాదయాత్రలో ఫ్లెక్సీలు కట్టి మా మీద దాడి చేయించే ప్రయత్నం చేసి మా మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించావు. గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్న వెంకట్రావు అవ్వచ్చు, కొనకళ్ళ నారాయణ గారు, కొల్లు రవీంద్ర గారు, నేను, మొత్తం మా నాయకులందరి మీద కూడా ఆ రోజు ఎస్సీ ఎస్టీ కేసులు త్రీ not seven కేసులు పెట్టించావు. అట్లాగే మా పార్టీ కార్యాలయం గన్నవరం మీద దాడి చేసి కార్లు తగలబెట్టి ఇటువంటి దోపిడీ చే కార్యక్రమాలు చేసేవాళ్ళు ప్రజా జీవితంలో ఉండటానికి అనర్హులు. మీ పాపం బద్దలై ఫిర్యాదుదారుణ్ణే కిడ్నాప్ చేసి సాక్ష్యాలు చెప్పిస్తావా? చట్టం అంటే గౌరవం లేదు, వ్యవస్థలంటే గౌరవం లేదు. పెద్ద సైకో జగన్ అయితే చిన్న సైకో వంశీ. ఇదా నీ టూ పాయింట్ ఓ, ఇదా నీ అరాచకాలు. ఆ పాపాల ఫలితమే నీ అరెస్ట్ వంశీ. చట్టబద్ధంగా అర్ధరాత్రి పూట పోలీసులు గోడలు దూకలా, కరోనా సమయాల్లో డైఫర్లో నేచర్ కాల్కి వెళ్ళమని చెప్పలా పోలీసులు, లేకపోతే కొల్లు రవీంద్రని అరెస్ట్ చేసి తప్పుడు కేసులు పెట్టి డెబ్బై ఎనభై రోజులు జైల్లో పెట్టలా అక్రమ ఎన్ని చేయించావు? నరేంద్రని కరోనా టైంలో చేయించావు, అచ్చెన్నాయుడిని ఫైల్స్ ఆపరేషన్ అప్పుడు చేయించావు. ఇవాళ సంకల్ప సిద్ధి ఎన్ని కోట్ల కుంభకోణం అది, అది కూడా బయటికి రావాలా?
అరే అరే పుచ్చలపల్లి సుందరయ్య గారిని ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం గన్నవరం. అటువంటి నియోజకవర్గంలో నువ్వు చేసిన పాపాలు, కుట్రలు, కుతంత్రాలు, ఎన్ని దందాలు, ఎన్ని భూ సెటిల్మెంట్లు, ఎన్ని వందల కోట్లు బ్యాంకుల నుంచి డ్రా చేశావు. హైదరాబాద్లో అవ్వచ్చు, ఇక్కడ అవ్వచ్చు, రెండు రాష్ట్రాలని భూదందాలన్నీ, ఇవన్నీ కూడా బయటికి రావాలా? ఈ దోపిడీ కార్యక్రమాలన్నీ బయటికి రావాలా? ఈ మట్టి మాఫియా ఎంత దోపిడీ జరిగిందో బయటికి రావాలా? ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క దళారిని పెట్టాడండి. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క దళారి. ఎక్కడికక్కడ భూ సెటిల్మెంట్లు, ఎక్కడికక్కడ అరాచకాలు. తొమ్మిది నెలలుగా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా ఇటువంటి దోపిడీ చేసిన వ్యక్తులు, ఇటువంటి అరాచకాలు చేసిన వ్యక్తులకి కటకల కటకటాల పాలవ్వాలని కోరుకున్నారో నీ పాపం బద్దలై నువ్వు చేసిన దుర్మార్గానికి, నువ్వు చేసిన ఈ కిడ్నాప్ భాగవతానికి మూల్యం చెల్లించుకొని నీ టూ పాయింట్ ఓ జగన్ రెడ్డి నీ డైరెక్షన్లో నీ వంశీ ఇవాళ కటకటాల పాలయ్యాడు. కాబట్టి వీటన్నిటి మీద కూడా విచారణ జరగాల. ఎక్కడెక్కడ ఎన్ని వందల కోట్లు ఎటెళ్ళాయి, బ్రహ్మలింగం చెరువు అవ్వచ్చు, ఎయిర్పోర్టు భూములకు సంబంధించిన దందాలు అవ్వచ్చు, భూ కబ్జాలు అవ్వచ్చు, క్యాసినోలు దందాలు అవ్వచ్చు, మొత్తం ఉభయ రాష్ట్రాల్లో నీ దందాలన్నీ కూడా, నీ కార్యక్రమాలన్నీ కూడా, నీ దోపిడీలన్నీ కూడా రంగబాబు అనే నాయకుడి మీద దాడి చేయించి కేసులు పెట్టావు. లోకేష్ బాబు పాదయాత్రలో రంగన్నగూడెంలో మేము వెళ్తా ఉంటే పాదయాత్రలో ఫ్లెక్సీలు కట్టి మా మీద దాడి చేయించే ప్రయత్నం చేసి మా మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించావు. గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్న వెంకట్రావు అవ్వచ్చు, కొనకళ్ళ నారాయణ గారు, కొల్లు రవీంద్ర గారు, నేను, మొత్తం మా నాయకులందరి మీద కూడా ఆ రోజు ఎస్సీ ఎస్టీ కేసులు, త్రీ not seven కేసులు పెట్టించావు. అట్లాగే మా పార్టీ కార్యాలయం గన్నవరం మీద దాడి చేసి కార్లు తగలబెట్టి ఇటువంటి దోపిడీ చే కార్యక్రమాలు చేసేవాళ్ళు ప్రజా జీవితంలో ఉండటానికి అనర్హులు. మీ పాపం బద్దలై ఫిర్యాదుదారుణ్ణే కిడ్నాప్ చేసి
ఆఫీసర్స్కి అక్కడ డిప్యుటేషన్ పెట్టి.